హరే కృష్ణ. జగన్నాథుడేంటి మత్స్యావతారంలో ఉన్నాడు అనుకుంటున్నారా అండి? ఈ రోజు నుంచి పది రోజుల పాటు జగన్నాథుడు దశావతారంలో మనకు దర్శనమిస్తాడండి. మత్స్యావతారం. సత్యవ్రతుడు సంధ్యావందనం చేసుకునే సమయంలో చేప నన్ను రక్షించమని వేడుకుంటుందండి. అప్పుడు సత్యవ్రతుడు చేపను కమండలంలోనికి తీసుకుంటాడండి. తర్వాత ఆశ్రమానికి వెళ్ళాక ఒక పాత్రలో దాన్ని వేస్తాడండి. అప్పుడు అది అంతకంతకు పెరుగుతూ ఉంటుందండి. బావి నుండి చెరువులోకి మారుస్తాడు, చెరువు నుండి నదిలోకి మారుస్తాడు, ఇలా పెరుగుతూ ఉంటుందండి. సముద్రంలోకి తీసుకెళ్ళినప్పుడు సత్యవ్రతుడు గ్రహించి, నువ్వు స్వయంగా మహావిష్ణువే నన్ను రక్షించడానికి వచ్చావు అని అంటారండి. అప్పుడు మహావిష్ణువు ప్రత్యక్షమయ్యి, ప్రళయం రాబోతున్నది, ఈ రోజు నుంచి ఏడవ రోజు వర్షం ప్రారంభమైనప్పుడు నువ్వు సప్త ఋషులను, ప్రాణుల్ని, తృణాన్ని అన్నింటినీ సేకరించి సముద్రం దగ్గరికి తీసుకుని రా అని సత్యవ్రతుడికి చెప్తాడండి. సత్యవ్రతుడు ప్రాణుల్ని, తృణాల్ని, సప్త ఋషుల్ని అందరినీ సేకరించి సముద్రం దగ్గరికి తీసుకుని వస్తాడండి. ప్రళయమాంతం అయ్యేంత వరకు శ్రీ మహావిష్ణువు మత్స్యావతారంలో అందరినీ కాపాడుతాడండి. అదే మహావిష్ణువు యొక్క మత్స్యావతారం అండి. హరే కృష్ణ.